ఇప్పుడేమో జగన్ గారు చెప్పింది ఒక వన్ మినిట్ కూడా ఓపిక్ గా వినలేకపోయారు దేనికి సార్ మీకు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ టైటిల్ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి జీవిలో చెప్పారంట వినండి అలాగే చెప్తున్నా ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవుళ్ళే చెప్తారు అదే సార్ వాళ్ళ వెనక చాలా మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కరికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఓకే మనం వాళ్ళకి ఏకీభీవించవచ్చు ఏకీభీవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్ కకా వికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపీఎస్లుండి వెయ్యి రెండు వేలున్న ఉంది అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి రారు మీరు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చైర్ లో ఒక కేబినెట్ ర్యాంక్ లో ఉన్నప్పుడు మీకు చెవిలో చెప్పినవన్నీ గూడు జనాల ముందుకు ముందుకొచ్చి మాట్లాడకూడదు కదా గవర్నెన్స్ అంటే గాసిప్ కాదు మీరు డెప్యూటీ చీఫ్